Amrutha kalalu ep eight.
Sir ఉన్నాడు కదా ఇవాళ ఆఫీస్లోనే. అమ్మా దేవుడా. నమస్తే సార్.
ఆ సావిత్రి, ఇవాళ పని లేదు కదా, మళ్ళీ ఏమైంది ఇట్లొచ్చినావు?
అది ఏం లేదు సార్, మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు సావిత్రి.
అది సారు.
పర్లేదు చెప్పమ్మా, పైసలు ఏమైనా కావాలా?
అంటే సార్ మీకు తెలుసు కదా, నా పాప అమృత, దానికి పెద్ద కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది సార్. కానీ మీద ఉండి ఒక ముప్పై వేలు అయితే అంటున్నారు. అందుకోసం మీరు ఏమైనా సహాయం చేస్తే నా జీవితంలో నుండి కట్ చేసుకోండి సార్.
అట్లా కాదమ్మా, మీకు ఫ్రీ సీటే అంటున్నావు కదా, మరి వేరే కాలేజీలో వేస్తే కూడా ఇదే చదువు కదా, ఆడే చెప్పేది కూడా.
కానీ సార్ నా పాప మంచిగా అవుతుంది, ఇంకా మంచి కాలేజ్లో వేస్తే రేపు రేపు దాని జీవితం బాగుంటుంది కదా సార్.
అవునమ్మా కరెక్టే, కానీ ముప్పై వేలు అంటేనే ఆలోచిస్తున్నా సావిత్రి. నువ్వు అంత అడుగుతున్నావు కదా, నా దగ్గర ముప్పై వేలు అయితే లేవు, కానీ ఎంత అయితే అనిపిస్తా. నువ్వు కూడా ఇంకా వేరే దగ్గర ఎక్కడన్నా చూడు, సరేనా?
సరే సార్.
టెన్షన్ ఏం పెట్టుకోకు సావిత్రి, చేద్దాంలే ఎట్లనో ఒకట్లా.
సరే సార్, మరి పోయేస్తా నేను.
ఆ, సరే సరే.
ఏంది ఇట్లయింది? ఇంకా అంటే ఎవరి దగ్గర అడుగుతా నేను? ఇంకెవరి దగ్గరైనా అప్పు తీసుకొని వడ్డీ కడతా అని చెప్తే ఏం చేస్తా? నా తమ్ముడు పెట్టిన దానికి తప్పుతలేదు నాకు.
అబ్బా, ఇక నేను దేనికి భయపడాల్సిన అవసరమే లేదు. తెలిసిపోయింది కదా అంత ఎట్లాగో. ఇక సప్పుడు దాకా అది కాలేజ్ పోదు, ఏడికి పోదు, ఇంట్లోనే ఉంటుంది. కానీ నా పని పోయిందని చెప్పుడు ఎట్లా మా అక్కకి? అది చెప్తే మళ్ళీ ఎంత రాద్ధాంతం ఉంటుందో దాంతోని. చల్, నా ఇంట్లో నాకు స్వేచ్ఛ కూడా పోతుంది వీళ్ళ వల్ల. ఇక పని పోయిందని చెప్పా, ఇంతలోపు వేరేదేమైనా పని చూసుకుంటే అయిపోతుంది. అబ్బా, నా ఇంట్లో నేను ఇట్లా దమ్ము కొడుతుంటే మజా.
అగో అగో, ఏందిరా ఎదవా ఈ పిచ్చి పనులు ఏడా నేర్చినావురా నువ్వు? రోజుకో టెన్షన్ పెడుతున్నావు ఇంట్లో మాకు. ఆ సిగరెట్లు ఏందిరా ఇంట్లో కాలువ, నీకు సిగ్గు అనిపిస్తలేదురా నీకు?
ఏ మళ్ళా స్టార్ట్ చేయకేక, నా కోపం చెప్పి పోయడం నుండి.
థూ, నీకు ఈ జన్మకు సిగ్గురాదురా.
ఏమైంది అట్లు నువ్వు ఏడ్చుడు కాలే ఇంకా?
ఏం ఏడుస్తా అక్క ఊక్కుకే.
సరే సరే, అమృతేది?
లోపల రూమ్లో ఉన్నట్టుంది అక్క. ఏమైందే?
ఏ ఏం లేదే, నీతోనే మాట్లాడేది కానీ.
దా దా అక్క, మరి కూసోదా. ఏమైందక్క?
ఏం లేదే, ఇళ్ళ డాడీకి ఇట్టిట్లా అయింది, అమృత ఫీ పైసలు రాజు పట్టుకోపోయిండు అని చెప్పింది శ్రవంతి. ఇక ఆయన దగ్గర అటు ఇటు ఉన్నాయి కొన్ని సర్ది ఒక పదిహేను వేల దాకా ఇచ్చిండే, మరి మిగిలినవి ఎక్కడైనా జరుగుతాయేమో చూడు.
అక్క అని పేరుకు పిలిచినా కానీ నాకు గనుక అక్కుంటే నీలాగానే ఉంటుండేనేమోనే.
ఏ ఊకోయే, ఎవరమైనా పిల్లల చదువుల గురించే కదనే ఆలోచించేది. నువ్వెంత కష్టపడుతున్నావు మేము చూస్తలేమా? అమృత కూడా మంచి పిల్ల, మాకు మా శ్రవంతి లెక్కనే ఆమె కూడా. రేపు మాకు ఏమైనా కష్టం వస్తే మీరు ఉండరానే మాకు. Thank you పెద్దమ్మ, thank you so much. నేను కాదు అమృత, మీ ఫ్రెండ్ చేసింది ఇదంతా.
Thanks ఏ, ఎన్ని thanks చెప్పినా తక్కువే. అంత లేదమ్మా, ఈ ఇయర్ మొత్తం నా హోంవర్క్ నువ్వే కంప్లీట్ చేయాలి.
<laughs>
అప్పుడు నీ తోలు నేను ఒలుస్తా. అయినా నువ్వు ఏందే ఇంత పిచ్చిదానివి, నీకేం అవసరం ఉంది చెప్పు ఇదంతా చేయడానికి? మేము ఏదైనా ట్రై చేస్తుంటే కదనే. ఏం చేస్తారు మహా అంటే పిన్ని పోయి వాళ్ళ సార్ దగ్గర అడుగుతుంది అంతే కదా. అంత అమౌంట్ ఒకటేసారి ఎవరిస్తారు చెప్పు? పెద్దనాన్నకైనా కష్టం కదనే, నీకు కూడా ఫీ పే చేయాలి కదా వాళ్ళు. ఇక అవన్నీ మమ్మీ వాళ్ళు చూసుకుంటారు లేవే, మనకెందుకు టెన్షన్, మనం ఇక కాలేజ్ మీద ఫోకస్ చేద్దాం. నీ ఫోకస్ ఎక్కడుంది చెప్పు ఫస్ట్? నువ్వు అనుకున్న దగ్గరే ఉంది. చిచి సిగ్గులేదే.
హాయ్ అక్క.
హాయ్ సాయ్, ఎగ్జామ్స్ ఎట్లా రాస్తున్నావు?
ఏ గా ఎగ్జామ్లో అవన్నీ నాకు తెలియదక్క. నాకు వచ్చిన నాలుగు ఆన్సర్స్ రాసొచ్చిన, అవే ఆన్సర్స్ వస్తే పాసు, లేకపోతే దేవుడి బిడ్డ.
అంత లేదిగా, నీకు మంచి డేస్ అయిపోయినాయి. మమ్మీ నిన్ను ట్యూషన్కి పంపిస్తా అన్నది.
ట్యూషనా? నేను పోనే పోను. నాకు అమృతకు ఉంది కదా, ఎగ్జామ్ ముందు రోజు పోతే అక్కనే నేర్పిస్తుంది అన్ని.
మమ్మీ ట్యూషన్ పంపేది మీ అమృతక్క దగ్గరేరా?
ఆ?
అవును సాయి, ఎందుకు రావా?
ఆ, వస్తా వస్తా అక్క, నా ఫ్రెండ్స్ని కూడా పట్టుకొస్తా.
మన ఇంటి దగ్గర ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పు సాయి, సరేనా?
ఓకే అక్క, కానీ నేను ఇక్కడికి వచ్చింది ఒకటైతే మీరు ముచ్చట స్టార్ట్ చేసారు ఇంకొక దాని మీద.
ఎందుకు వచ్చినారా?
మమ్మీ ఇంకా పిన్ని మన ఇంట్లో ఉన్నారు, మిమ్మల్ని ఫాస్ట్గా రమ్మంటున్నారు.
వేడిపోతున్నావు?
నేను ఆడుకొని పోతున్నా, బాయ్.
పోదాం పావే, పదా.
ఆ రండి రండి పిల్లలు.
ఏమైంది అది రమ్మన్నారు?
మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని.
ఏంటది?
అమృత ఫీ పైసలు సెట్ అయిపోయినాయి బేట మొత్తం.
అవునా పెదనాన్న, thank you so much. అయినా మీకు అంత అమౌంట్ అంటే కష్టం కాదా?
నేను కాదు బేట, మీ మమ్మీ వాళ్ళ సార్ కూడా కాల్ చేసిండు ఇప్పుడే. ఆయన కూడా ఒక పదిహేను వేలు, నేను ఒక పదిహేను వేలు. ఏం శ్రవంతి, లెక్క సెట్ అయిందా?
నువ్వు చేసినాక కాకుండా ఉంటుందా డాడీ? ఇట్లా పంపిస్తున్నామని కాదు బేట, అంతే మంచిగా చదువుకోవాలి మీరు. అమృత మీ మమ్మ అయినా, శ్రవంతి మీ డాడ్ అయినా, ఇప్పుడు మీకు తెలిసింది కదా వీళ్ళు ఎంత కష్టపడతారు మీకోసం, అది గుర్తు పెట్టుకొని ఉండాలి మీరు.
పిచ్చి పిచ్చి ఫ్రెండ్షిప్స్ అనుకుంటా మనసు ఖరాబ్ చేసుకోవద్దు బేటా. ఇప్పుడు మీది చిన్న వయసు, అన్నీ మంచిగా కనిపిస్తాయి ఇప్పుడు, కానీ రేపు రేపు అదే మీ జీవితాన్ని ఖరాబ్ చేసేస్తుంది, అర్థమవుతుందా?
ఆ పెద్దమ్మా, సరే అమ్మా.
సరే మరి మీరు పోయిగా ఫీ కట్టేసి రండి రేపు.
అన్నా ఇట్లా అడుగుతున్నా అని ఏమనుకోకు కానీ పైసలు మొత్తం వడ్డీకి ఎంత అన్నా ఇచ్చుడు మనం.
ఏ ఊకో అమ్మా, ఏం వడ్డీ? ఆ పిల్ల చదువు పైసలకు వడ్డీ తీసుకుంటారా ఎవరైనా? అయినా నేను ఇచ్చింది ఏమన్నా లక్షలా? ఏమొద్దు, వాళ్ళు మంచిగా చదువుకుంటే అంతే చాలు.
Thank you so much పెద్దనాన్న, నేను ఎప్పటికీ మీరు చేసిన ఈ హెల్ప్ మర్చిపోను. నాకు అయినంత కష్టపడి మీకు ఎట్లన్నా రిటర్న్ చేసేస్తా.
ఏ వద్దమృత, అవన్నీ టెన్షన్లు పెట్టుకోకండి. రేపు మంచిగా పోయి ఫీ కట్టిరండి.
సరే పెద్దనాన్న.
సరే డాడీ.
మంచిదక్క, పోయేస్తా నేను.
ఉండే చాయ్ తాగిపో.
ఏ వద్దొద్దక్క, పోయేస్తా మరి.
ఆ సరేనే. అమ్మా, శ్రవంతి వాళ్ళు ఎంత మంచి వాళ్ళు కదా.
మరి కాదా అమృత, ఈ రోజులల్లో పక్కోళ్ళని పట్టించుకోనికి ఎవరికైనా టైం ఉంటుందా? అట్లాంటిది వాళ్ళే వచ్చి ఇచ్చిర్రంటే మనం ఎక్కడో ఎప్పుడో పుణ్యం చేసుకొని ఉంటామే.
అంతే అమ్మా.
శ్రవంతి, ఓ శ్రవంతి, లేస్తావా? ఇలా కాలేజ్ పోయేది ఉంది.
అబ్బా అరుస్తావు ఎందుకు మమ్మీ?
మరి లేవ్వరా? అదే అంత పెద్ద అయినా మళ్ళీ నిన్ను రోజు లేపాలి. ఆ అమృతం చూసి నేర్చుకో. ఎనిమిదైనా ఇంకా పంది లెక్క వంటావు. ఆ అమృతాన్ని చూసి నేర్చుకో.
ఈ అమృతం చంపాలి ఫస్ట్. సరే అమ్మా, పోయి రెడీ అవుతా మరి.
నడు నడు. ఏందే శ్రవంతి, కాలేజ్ వచ్చినప్పటి నుంచి మొహం వెలిగిపోతుంది నీది.
అరే ఎగ్జైటెడ్ ఉన్నా మమ్మీ. అవును పిన్ని, కొంచెం ఓవర్ ఎగ్జైటెడ్ ఉంది కదా ఇది వాళ్ళ.
హాయ్ శ్రవంతి, హాయ్ అమృత, ఇదే కాలేజా మీరు కూడా?
అవును వికీ, నువ్వు కూడా ఇక్కడేనా?
అబ్బా వీళ్ళు ఓవరాక్షన్ తగలేయా, అసలు తెలియదన్నట్టు ఎట్లా చేస్తున్నారో, ఆస్కర్ లెవెల్ నటన. ఎవరు బాబు నువ్వు? మీకు మా పిల్లలు ఎట్లా తెలుసు?
అమ్మా మా స్కూల్ ఫ్రెండ్ అమ్మా, ఇక్కడే జాయిన్ అయ్యాడంట కదా కాలేజ్, అదే చెప్తున్నాడు.
ఆయన చెప్తాడు కదా, ఆయనకు నోరు లేదా?
అబ్బో వీళ్ళందరూ డేంజర్గాలే ఉన్నారు కదా. అవునా ఆంటీ, మా స్కూల్లో చాలా మంది ఇదే కాలేజ్లో జాయిన్ అయినాం. అది మన స్కూల్లో చిచ్చు తెలుసు కదా శ్రవంతి.
చిచ్చువా? గదేం పేరు?
ఓ సారీ సారీ భరత్, వాడిని ముద్దుగా చిచ్చు అంటారులే.
ఏం పేర్లో ఏమో కానీ చిచ్చు అంట. చిచ్చు గోడ మీద పెచ్చేం కాదు. ఏం పెచ్చులో మీరు కానీ మా పిల్లల జోలికైతే రావద్దు చెప్తున్నా.
అమ్మా పరువు తీయకమ్మా కొంచెం, వాళ్ళు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే.
ఏమన్నా కానీ చదువుకోండి ఫస్ట్.
అమ్మో సరే బాయ్ బాయ్, సీ you లేటరా, bye.
Bye Vicky. అబ్బా ఏందమ్మా ఎక్కడ పోయినా పరువు తీస్తావు?
నడు నడు, ఫీ అర్థం నడిగా.
అరే చిచ్చుగా వచ్చినవా లాస్ట్కి? నా నరాలు కట్ అయిపోతుండే రా జర్రుంటే. ఏమైందిరా సంపూర్ణేష్ బాబు మూవీ చూసినట్టు అట్లయినావు? నీ పోందరా, శ్రవంతి వాళ్ళు వచ్చిర్రు ఇప్పుడే. మామ ఇంకేందిగా, నువ్వు నీ పిల్ల ఒకటే కాలేజు, బంకులు, ఇక ప్రపోజ్ ఎప్పుడు రా చేసుడు? ప్రపోజ్ ఏందిరా ప్రపోజు? అలా మమ్మీ చిన్న సైజ్ వార్నింగ్ ఇచ్చిందిరా నాకు, ఇంకోసారి వాళ్ళ పిల్లల జోలికి రావద్దని. లవ్ స్టోరీ అన్నాక ఇలాంటి విలన్స్ ఉంటారా? వాడు దానికే భయపడితే ఎట్లారా నువ్వు? నువ్వు ప్యాంట్ కూడా తడుపుకున్నట్టున్నావుగా. ఆగురా, ఈసారి కలిస్తే నువ్వే చిచ్చు అని చూపిస్తా వాళ్ళకి. ఆ, అయితే ఏందిరా? నీ పేరు చెప్పినందుకే వడ్డేరా నాకు. అరే నన్ను ఏమన్నాను కానీ నా పేరు నన్ను టూకొని రా, ఉరికిపిచ్చి ఉరికిపిచ్చి కొడతా. ఆ ఆంటీ నిన్ను ఉరికిపిచ్చుడు కాదురా, ఒక్కడి గుజితే పోయి మీ ఇంట్లో పడతావు. ఇప్పటి వరకు కథ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.